హలో అండి, నెక్స్ట్ శారీ చాలా సూపర్ ప్యాటర్న్ అని చెప్పుకోవచ్చు. సో ఈ రోజే వచ్చింది, సో ఇంకా మార్కెట్లో కూడా రాలేదు. సో కలర్ చూసుకున్నట్టయితే మీరు చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది శారీ. ఎల్లో ఎల్లో కూడా మంచి ఒక రకమైన mustard yellow with gold shade అనమాట. చాలా సూపర్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది. అండ్ దానికి వచ్చేసి మనకి పింక్ కలర్తో హైలైట్ చేశారనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఓవరాల్ శారీ మనకైతే మంచి లుక్ వచ్చిందండి, మంచి ట్రెడిషనల్ లుక్, ఇక్కత్ ప్యాటర్న్ కదా. సో ఇక్కత్ ప్యాటర్న్ వల్ల ఇంకా మంచి లుక్ అనేది వచ్చింది. సో ఈ విధంగా వాషబుల్ అండి, ఇదంతా మనకి ఫ్యాబ్రిక్లో వచ్చేసిందే, ప్రింట్ కాదు. ఈ డిజైన్ ఏదైతే వచ్చిందో మొత్తం ఫ్యాబ్రిక్లో వచ్చేసిందే, ఎటువంటి ప్రింట్ లేదు. So full soft sari, soft. So మనకి చూడండి అసలు ఎలా అంటే అలా వింటుంది, ఫుల్ సాఫ్ట్ ఉంది శారీ, ఫుల్ సాఫ్ట్ ఉంది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉంది. మీరు పార్టీస్కి అలాంటివి అందరూ ఒకటే కలర్ వేసుకోవాలనుకుంటారు కదా, సో దీన్ని ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంది. చాలా మంది థర్టీ ఫార్టీ శారీస్ ఇట్లా ఈవెంట్స్ కోసం అట్లా అడుగుతారు కదా, సో డెఫినెట్గా దీన్ని ప్రిఫర్ చే ప్రిఫర్ చేయొచ్చండి. సో చాలా బాగుందన్నమాట. సో మనకి ట్రెడిషనల్గా ఉంది, అటు వచ్చేసి క్లాసీ లుక్ కూడా ఉంది. ఇక్కత్ ప్యాటర్న్ కదా, ఇక్కత్ ప్యాటర్న్ వల్ల మనకి మంచి క్లాసీ లుక్ వచ్చేసింది శారీలో. సో మంచి కలర్ అండి, కలర్ కూడా మనకి గోల్డెన్ షేడ్ ఎల్లో ఉంటుంది కదా, సో ఆ షేడ్ అనమాట, గోల్డెన్ షేడ్ ఎల్లో. సో మీకు కనిపిస్తున్న కలరే చాలా సూపర్గా ఉంది. So yellow with pink combination, మీకు ఎంత బ్రైట్గా ఎంత బాగా కనిపిస్తుందో. సో శారీ బయట కూడా యాస్టీస్గా అలాగే ఉంది, ఇంకొంచెం బయట ఇంకా బాగుంది అనిపిస్తుంది. సో ఈ విధంగా ఫుల్ సాఫ్ట్ అండి, చాలా బాగుంది. ఇలా కట్టుకోగానే చెప్పినట్టు వింటే మంచిగా అనిపిస్తుంది శారీస్. ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసుకోవచ్చు అండ్ నీట్గా మనం కట్టుకున్న సరే నీట్గా ఉంటుంది. మెయిన్ బాగా సన్నగా కనిపిస్తారు. ఓకే, మంచి కలర్ శారీ, మిస్ అవ్వద్దు, చాలా మంచి కలర్. అండ్ ఈ రోజే వచ్చింది, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ అండి, సో మనకి పటోలా శారీస్ అనమాట. ఇవి వచ్చేసి మన మనకి క్లియరెన్స్ ప్రైస్లో అయితే ఉన్నాయి మీకు. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది వచ్చేసి సో ఓవరాల్ శారీ సో మంచి కామధేను డిజైన్లో క్లియరెన్స్ ప్రైస్లో ఉందండి. క్లియరెన్స్ ప్రైస్లో ఉంటే మీరు ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో ఈ ప్రైజెస్ అనేవి మనకి ఊరికే రావు అండ్ మళ్ళీ మళ్ళీ కూడా ఇవ్వలేము కూడా. సో ఇప్పుడైతే ఆర్డర్ చేసేసుకుంటే మీకు ఏదో ఒక టైంలో డెఫినెట్గా యూజ్ అవుతుంది. మంచి పటోలా శారీస్ అండి ఇవి వచ్చేసి రఫ్ అండ్ టఫ్ వాష్కి యూజ్ అయిపోతున్నాయి ఈ పటోలా శారీస్ అయితే. So half cream cream and pink combination. So sari wise అయితే చాలా సూపర్గా ఉంది. సో మంచి కామధేను డిజైన్ వచ్చిందండి. శారీ మీద కూడా చూసుకుంటే మీకు ఓవరాల్ లుక్ కామధేను డిజైన్ అనేది వచ్చేసింది. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. సో క్వాంటిటీలో కావాలి అన్నా సరే ఎవరికైనా కావాలి అంటే ఒక ట్వంటీ థర్టీ పీసెస్ అయితే ఉన్నట్టున్నాయి ఇందులో. సో క్లియరెన్స్ సేల్లో అయితే ఉంటుంది. సో చాలా పెద్ద ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చు, క్లియరెన్స్ సేల్.